రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము కీర్తనల గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము. దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఆయన నామము మనకు రక్షణ దుర్గముగా ఉంది. ఎప్పుడైతే ఆయన నామమును మనము ఆశ్రయిస్తామో మనకు సంపూర్ణమైనటువంటి రక్షణ కలుగుతుంది. ఎందుకంటే ఆయన నామము అన్ని నామముల కంటే పైనామము. ఈ లోకములో నీకు ఎదురయ్యేటువంటి ఎలాంటి కఠినమైన పరిస్థితి అయినా, ఏ కీడు అయినా, ఏ రోగమైనా, ఇంకా ఏదైనా సరే నిన్ను బాధ పెట్టేది దానికి ఒక పేరు ఉందా? వాటన్నిటికంటే పైనామం ఆయనకు కలిగి ఉంది. కాబట్టి ఆయన నామములోనే మనకు అన్ని విషయాలలోనూ కూడా సంపూర్ణ రక్షణ అనేది లభిస్తుంది. కాబట్టి జ్ఞానముతో ప్రతి ఒక్క మానవుడు దానిని గుర్తుపట్టాలి. దేవుని యొక్క నామములోనే మనకు రక్షణ. ఆయన మాత్రమే మనలను రక్షించగలడు. ఆయన నామము శక్తివంతమైనది. ఆయన నామము విడుదల కలుగజేసేది. ఆయన నామమే మనలను ఆదరించేది అనేటువంటి సత్యాన్ని ఎప్పుడైతే మనిషి గ్రహిస్తాడో అప్పుడు ఇక దేనికి కూడా భయపడడు. ప్రతి విషయానికి ఏది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ కీడు సంభవించినా, ఏ దుఃఖము కలిగినా సరే వెంటనే ఆయన నామమున ఒక్క ప్రార్థన చేస్తే వెంటనే అది తొలగిపోతుంది. ఆయన స్పందించేటువంటి దేవుడు. ఆయన నామమును ఆయనను ఆశ్రయించు వారిని ఏమాత్రము కూడా త్రోసివేయనటువంటి దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి ఆయనే మనకు రక్షణకర్త, మనకు ఆధారమైనటువంటి దేవుడు, మనము ఆశ్రయించదగినటువంటి దేవుడు ఆయనే. అదేవిధముగా ఆయన పరాక్రమము మనకు న్యాయము తీరుస్తుందంట. ఆయన పరాక్రమము కలిగినటువంటి దేవుడు, అద్భుతమైనటువంటి వాడు, అంటే పరాక్రమశాలి. ఆయనను ఎవరు ఎదుర్కోలేరు. ఆయన శక్తి ముందు ఏ శక్తి కూడా నిలువ జాలదు. అంతటి పరాక్రమము కలిగినటువంటి వాడు. ఆ పరాక్రమముతోనే ఆయన న్యాయమును తీరుస్తాడు. ఎవరైతే అన్యాయము చేశారో వారికి ఆయన పరాక్రమశాలిలాగే సమాధానమిస్తాడు. వారిని అనగద్రొక్కుతాడు. వారి యొక్క బలాత్కార క్రియలన్నిటినీ కూడా అణచివేసి దీనులకు ఆయన యొక్క రక్షణను చూపించి వారికి న్యాయము తీరుస్తాడు. కాబట్టి లోకులు అన్యాయం చేస్తున్నారు, నీకంటే బలవంతులు నీకు అన్యాయము చేయ తలపెట్టారు అని నీవు భయపడనటువంటి అవసరమే లేదు. ఎందుకంటే నీ సృష్టికర్త, నీ విమోచకుడు, బలవంతుడైనటువంటి దేవుడు, పరాక్రమశాలి అయినటువంటి వాడు నీకు తోడుగా ఉన్నాడు.
ప్రపంచం మొత్తం ఏకమై వచ్చినా సరే ఆయన ఒక్కడు నీ పక్షమున ఉంటే నీదే విజయము. నిన్ను ఆయన రక్షించుకోగలడు. ఆయన అంత సర్వశక్తిమంతుడు, సమర్థుడైనటువంటి దేవుడు, నీకు న్యాయము తీర్చేవాడు. ఆయనలో ఏ అన్యాయము లేదు, ఏ అబద్ధము ఆయనలో కనపడదు. అంతటి గొప్ప దేవుడను నీవు నేను కలిగి ఉన్నాము కాబట్టి మరి ఈ లోకంలో జీవించేటప్పుడు చింత ఎందుకు, బాధ ఎందుకు? మనమందరము కూడా ఆయన నామాన్ని ఆశ్రయించాము కాబట్టి, ఆయన నామమును బట్టే మనకు రక్షణ కలుగుతుంది కాబట్టి మనము ధైర్యం కలిగి నెమ్మదిగా జీవితాలను కొనసాగిద్దాం. అదేవిధముగా ఆయన యొక్క పరాక్రమము మనకు న్యాయము తీరుస్తుంది. పరాక్రమశాలి అయినటువంటి దేవుడు మనకు జరిగిన ప్రతి అన్యాయమునకు న్యాయాన్ని చేసి తీరతాడు. కాబట్టి మనము ఏమాత్రము భయపడి బాధ నుండి, చింత నుండి మనలను మనం కృంగదీసుకొని ఇతరులను కూడా కృంగదీసేలాగా ప్రవర్తించవలసినటువంటి అవసరము లేనే లేదు. ప్రతి విషయంలోనూ దేవునిపైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండి అన్నిటికీ చాలినటువంటి దేవుడు ఆయన మాత్రమే అని, సమస్తమును చేయగలిగిన వాడు ఆయనే అని గుర్తుపట్టి ఆయనను ఆశ్రయిద్దాము. ఆయన పరాక్రమమును బట్టి మనకు న్యాయము జరుగుతుందని నమ్మి ముందుకు సాగిపోదాము. కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, ఘనుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరాక్రమశాలివైనటువంటి దేవ, మా రక్షణ శృంగమా, మా ఎత్తైన కోట, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, మేము మొర్రపెట్టినప్పుడు మాకు ఆశ్రయం ఇచ్చేవాడవు నీవే, మమ్మల్ని రక్షించేటువంటి వాడవు నీవే. నీ నామములోనే మాకు రక్షణ కలుగుతుంది తండ్రి. అదే విధముగా మరి నీ యొక్క పరాక్రమము చేత మాకు న్యాయము తీరుస్తున్నావు. లోకంలో జరిగే ప్రతి అన్యాయమును తొలగించి వేసి నీవు మా పక్షమున న్యాయము తీర్చి మాకు ప్రతి విషయంలోనూ కూడా శాంతిని, సమాధానమును అనుగ్రహిస్తున్నటువంటి గొప్ప దేవుడవు నీవే. దానంతటిని బట్టి నీకే స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. మరి నీ కృపతో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో అలాంటి రక్షణ ఆధారాన్ని నూతనంగా పుట్టించండి. నీ పరాక్రమమును బట్టి ఇప్పటివరకు అన్యాయంగా అయిపోయినటువంటి జీవితాలన్నీ కూడా మరలా తిరిగి న్యాయమును స్వతంత్రించుకొని న్యాయమును బట్టి మరి ధైర్యంగా ముందుకు నడిపింపగలిగినటువంటి దేవుడవైన నిన్ను కలిగి ఉన్నామని ప్రతి ఒక్క బిడ్డ నమ్మునట్లు, విశ్వసించున్నట్లు, ధైర్యంతో ముందుకు కొనసాగేటట్లు నీవే కృపను విస్తరింపజేసి ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డను ప్రత్యేకంగా దీవించండి. ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారికి ఆరోగ్యం దయచేయండి. ఎవరెవరైతే ఏ బంధకాలలో, చెరల్లో ఉన్నారో వారందరినీ విడిపించి, నీవే రక్షించి, నీ యొక్క న్యాయమును ప్రతి ఒక్కరికి తీర్చవలసిందిగా, నీ నామాన్ని ఘనపరచుకోవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.